పుష్కరిణి ఇక్కడ దర్శించుకుంటున్నటువంటి భక్తాదులకందరికీ కూడా స్వామివారి అనుగ్రహం మరి కరుణాకటాక్ష వీక్షణములందరి మీద ఉండాలని ఆ భగవంతుని మనసారా వేడుకుంటున్నాము. మరి ఈనాడు చెప్పబో కథ జైమిని భారతంలో ఉన్నటువంటి సత్కథ, భక్త చంద్రహాసాలు సత్కథ. కేరళ అనే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు మణిధర మహారాజు గారు. కేరళ అనే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు మణిధర మహారాజు గారు. ఆయన ఎప్పుడైతే ఎలాంటి వారైన వారు శివభక్తుడు, అనునిత్యము కూడా శివనామ స్మరణ చేస్తూ ఉంటాడు, శివభక్తులను మాత్రమే ఆదరిస్తాడు. అలా ఆ ఎప్పుడైతే శివుణ్ణి మాత్రమే ఆరాధిస్తున్నాడు, ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈతడు శివభక్తుడండి, ఇతడు శివభక్తుడు. అలాంటి మహానుభావుడు వివాహము చేసుకున్నాడు. ఎప్పుడైతే అలా వివాహము చేసుకున్నాడో కుముద్వతి ఆమె పేరు. అయితే వారిరువురి దాంపత్య జీవితం హాయిగా సాగిపోతుంది. అలాంటి తరుణంలో రోజులు గడుస్తున్నాయి, వారికి సంతానము కలగలేదు. బాధపడుతుంది ఆ తల్లి, ఆ కుముద్వతీదేవి. ఒకరోజు భర్త చెంతకు చేరుకొని, స్వామి ప్రాణనాథ, ఈ జన్మకు మనకు సంతానం కలిగే భాగ్యం ఉందంటారా? అదేమిటి దేవి, మనం ఎవరికి అపకారం చేయలేదు, ఉపకారమే చేశాము. భగవంతుడు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు, నువ్వేమి బాధపడకన్నాడు. లేదు స్వామి, రేపు ప్రొద్దున ఆడవారందరూ కూడా ఏమ్మా మహారాణి, మీ భర్త గారు ఎన్ని రాజ్యాలకు అధిపతి అని కానీ, మీకెన్ని సిరి సంపదలు ఉన్నాయని కానీ ఇవేవి అడగరు స్వామి. అమ్మా మహారాణి, మీకెంతమంది సంతానమమ్మా అని నన్ను అడుగుతారు. కానీ వారికి లేరని చెప్పడానికి నా మనసు ఎంత బాధపడుతుందో మీకేం తెలుస్తుందండి మగవారికి అని కన్నీరు కార్చింది ఆ కుముద్వతీదేవి. భార్యను ఓదార్చాడు మణిధర మహారాజు గారు. అలా భార్యను ఎప్పుడైతే అలా ఓదార్చాడో ఆ స్వామి వారి మందిరములో చేరుకుంది ఆ తల్లి. పరమేశ్వరుడు వారిని వేడుకుంటుంది, పరమేశ్వర సంతానాన్ని ప్రసాదించు తండ్రి అని ఆ తల్లి అనునిత్యము కూడా ఆ పరమేశ్వరుల వారిని, ఎందుకంటే భర్త ఎప్పుడు కూడా ఆ శివభక్తుడండి. అలాంటి ఆ తల్లి కూడా ఆ శివనామస్మరణ చేస్తూ ఉంది. జయ జయ గిరిజ రమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజ రమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజ రమణ, అలా ఎప్పుడైతే పరమేశ్వరుల వారిని ధ్యానము చేస్తోంది ఆ తల్లి, అలాంటి తరుణంలో రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు నారద మునీంద్రుల వారు వస్తున్నారు భగవన్నామ గానముతో. ఏ విధంగా వారు వస్తున్నారు నారద మునీంద్రుల వారు? నిగమ నిగమాధవ నిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ. నిగమ నిగమాధవ నిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ. శీతించు వైరాగ్య దివ్య సౌఖ్యం నోపతగామం నొడబరపుచ్చు. శీతించు వైరాగ్య దివ్య సౌఖ్యం నోపతగామం నొడబరపుచ్చు. పై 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 పైన సంసార బాధముల గట్టే నా పలుకు చెల్లున నారాయణ. పై పైన సంసార బాధముల గట్టే నా పలుకు చెల్లున నారాయణ. నిగమ సగమగ సగదని నిగమ సగమగ నిగమ నిగమాధవ నిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నీ సా గ గ గ గ గ గ గ గ గ సగ మగ సగ మగ సగ మగ సరి గ స ని సా గ సగ మ గ స ని గ ని గ ని స మ గ స ని గ మ గ స లీల నిబంధముల లీల నిబంధముల ఎడయ త్రోయగమం భవసాగరముల నడపగ సేతువా.
గిరిజేంద్రవాస శ్రీ తిరువెంకటాద్రీశ హరే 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 గిరిజేంద్రవాస శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ. గిరిజేంద్రవాస శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ. సగమగ సని దని సాని తమ గమ గమ సని నిగమ నిగమాగమ నిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకట నారాయణ హరిహర నారాయణ కలియుగ నారాయణ శ్రీమన్నారాయణ. హరే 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 హే. ఏడుకొండల వాస వెంకటరమణ గోవింద. అలా ఎప్పుడైతే బయలుదేరి ఆ దంపతుల నివాసానికి చేరుకున్నారు కేరళ రాష్ట్రం అంతటా ఆ దంపతులు ఎదురై ఎదురేగి నమస్కరించి తీసుకుని వచ్చి కూర్చుండ నియమింపగా ఆర్ఘ్యపాద్యాది విధుల పూజించి ఆ పాదోదకము శిరస్సున ప్రోక్షించుకున్నారు దంపతులు ఇరువురు కూడా. ఆ నారద మునీంద్రుల వారిని చూసి అంటున్నాడు ఇక్కడ మహారాజు గారు, మహారాజా, ఆ మీరెప్పుడు కూడా పరమేశ్వరుల వారిని ధ్యానం చేస్తున్నారు. అవును అన్నాడు మహారాజు. అయితే మహారాజు గారు కూడా, మునీంద్ర నాదొక సందేహము తీర్చగలరా అన్నాడు. చెప్పండి, తప్పకుండా తీరుస్తాను. ఏం లేదు మునీంద్ర, మీరు మా నివాసానికి ఎన్నో మార్లు వచ్చారు మీరు, మరి ఎప్పుడు విన్నా మీ నోట హరినామము తప్ప హరనామం ఉచ్చరించరు, కారణం ఏమిటండి? హరినామ స్మరణమున నిరతమును మీరు మది మునింగెదరు కదా. హరనామము స్మరణమును చంద్రమా ఇదేమి పరమార్థమో. మహానుభావ, మీరు మా నివాసానికి ఎన్నో మార్లు వచ్చారు. మరి ఎప్పుడు విన్నా మీ నోట హరినామము తప్ప హరనామం ఉచ్చరించరు. కారణం ఏమిటండి? ఈ శ్రీహరిని మాత్రమే ధ్యానం చేస్తారు, ఆ పరమేశ్వరుల వారిని హరుని మాత్రం ఎందుకు మీరు ధ్యానం చేయరు? హరిని మాత్రమే మీరు గానము చేస్తారు. మరి ఎందుకండి శివుణ్ణి మీరు పూజించరు, గానము చేయరు అన్నాడు. నారద మునీంద్రుల వారు నవ్వి, మునీంద్ర, ఆ మునీంద్రుడు ఎప్పుడైతే నవ్వుతూ మాట్లాడుతున్నాడు, సమాధానమిస్తున్నాడు, మహారాజా మీరు ఎందుకు సంతానహీనులయ్యారో నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. హరిహరులు ఒక్కటేనయ్యా మహారాజా, హరిహరులు ఇరువురు కూడా ఒకటే. మరి ఎటొచ్చి భేదం మనకే. మా దేవుడు పరమేశ్వరుడు అండి, మా దేవుడు మరి వెంకటేశ్వర స్వామి అండి. అలా ఆ భేదాలు మనకే. వెంకటేశ్వరుడు అనే నామము చివర్లో ఎవరున్నారండి? అక్కడ వెంకటేశ్వరుడు చివర్లో ఎవరున్నారు? ఈశ్వరుడు ఉన్నాడు, వెంకటేశ్వరుడు. కనుక హరిహరులకి ఇరువురికి కూడా భేదం లేదు, ఎడచి భేదం అంతా మనకే. అందుకని చూడు మహా మరి మహారాజా, మీరు ఎప్పుడైతే శ్రీహరిని ధ్యానము చేస్తారో, హరిభక్తులను ఆదరిస్తారో, మీరు హరిహర నామ మంత్రాన్ని పఠిస్తారో, మరి మీకు తప్పకుండా వంశోద్ధారకుడు జన్మిస్తాడు, కుమారుడు జన్మిస్తాడయా. కాబట్టి ఆ హరిహరులను ఆ ఇరువురు కూడా వారి ఇరువురు ఒకటే. కనుక ఈ శ్రీహరిని ధ్యానం చేయి, హరిహర నామ మంత్రాన్ని పఠించవయ్యా అన్నాడు. మునీంద్ర, నేను శ్రీహరిని ధ్యానము చేస్తే, ఈ హరిహర నామ మంత్రాన్ని పఠిస్తే సంతానం కలుగుతుందా? ఆహా, తప్పకుండా సంతానం కలుగుతుందయ్యా, వంశోద్ధారకుడు జన్మిస్తాడు. అయితే నాకు వెంటనే ఈ హరిహర నామ మంత్రాన్ని తెలియచేయండి అన్నాడు. సరే కూర్చోయ అన్నాడు. అలా ఒక శుభముహూర్తంలో ఈ హరిహర నామ మంత్రాన్ని బోధిస్తున్నారండి నారద మునీంద్రుల వారు. మరి మహారాజు గారికి ఏ విధంగా ఎంతో రుచిరా ఎంతో రుచిరా ఓ రామ శ్రీరామ.
కళామ్మ తల్లిని ఆశీర్వదించి కళామ్మ తల్లిని ఆశీర్వదించి వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు భక్తులు, స్వామివారి భక్తులు.
వైజాగ్ వాస్తవ్యులు స్వామివారి యొక్క భక్తులండి. మరి కళామ తల్లి.